నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. అత్యంత అద్భుతంగా ఏ నక్షత్రం వాళ్ళు ఎప్పుడు ఏ సమయంలో కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి, ఎందుకంటే ఈ టైంలో డెసిషన్ తీసుకున్నాం అంటే లైఫ్ సెటిల్ అయిపోయింది అనేవాళ్ళు ఉంటారు.
సెటిల్ అవుతుంది. అవును.
కరెక్ట్ టైంలో డెసిషన్, రాంగ్ టైంలో తీసుకున్నా అంతే అడ్వర్స్ రిజల్ట్స్ ఉండటం అనేది సర్వసాధారణమే.
అవును. అవును.
రెండింటికి ఒకేలాగా అప్లై అవుతుంది కదా. మరైతే చాలా నక్షత్రాల గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇక చిత్తా నక్షత్రం దగ్గర ఉన్నాం. చిత్తా నక్షత్రం వన్ ఆఫ్ the most అంటే సెటిల్డ్ గా ఉండే నక్షత్రం అని నేను చాలా మంది దగ్గర వినడం జరిగింది. ఎందుకంటే మిడిల్లో ఉంటుంది రకరకాల ఆస్పెక్ట్స్ లో. అసలు ఈ చిత్తా నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, ఏ సమయం వీళ్ళకి కలిసి వస్తుంది, అది వివాహానికి అనుకోవచ్చు, లేకపోతే ఉద్యోగానికి అనుకోవచ్చు, అసలు ఎంటైర్ లైఫ్ ఎలా ఉంటుంది ఇత్యాది విషయాలు ఒక్కసారి మీ ద్వారా జయప్రద గారు.
చిత్త నక్షత్రం అంటే వీళ్ళు స్టార్టింగ్ వీళ్ళు పుట్టడంతో కుజమాదశతో పుడతారు నాన్న. సో కుజుడు బాగుంటే వీళ్ళ జాతకంలో చిన్నప్పటి నుంచి వీళ్ళు అన్ని యాక్టివ్గా ఉంటారు, బాగా యాక్టివ్గా. చాలా మంది చూడండి 3 నెలలకే వీళ్ళు బార్లో పడడం, దొరలడం, మంచి మంచి పడిపోయాడు కిందకి అంటుంటారు. సో వాళ్ళు దొల్లేస్తుంటారు అన్నమాట.
3 నెలలు
అలాంటి లక్షణాలు ఎక్కువగా ఈ కుజుడు నక్షత్రాలకి ఎక్కువగా ఉంటాయి. అందులో చిత్తా నక్షత్రానికి ఎక్కువగా ఉంటుంది.
ఫాస్ట్
కొంచెం ఫాస్ట్గా చదవడం కానీ, మళ్ళీ వీళ్ళు పని చేయడం కానీ, వెళ్ళడం కానీ, చిన్న చిన్న విషయాలు అన్ని విషయాల్లో మాట వినరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు అనుకుంది వాళ్ళు చేసేస్తారు, ఒక కాన్ఫిడెంట్తో వెళ్ళిపోతారు వాళ్ళు.
ఓకే,
సో నాకు పడతా అని తెలిసినా సరే వెళ్ళి పడతారు.
మరి
సో పడి వాళ్ళు లేచి అది దులుపుకుంటూ మళ్ళీ సర్దుకుంటూ మళ్ళీ వస్తారు. అలాంటి లక్షణం ఎక్కువగా ఉంటుంది కుజుడు. జనరల్గా వీళ్ళకి జాతకంలో చిత్తా నక్షత్రానికి లగ్నం ఏది పడిందో చూసి రవి పక్కన బుధుడు జనరల్గా వక్రిస్తే మాత్రం ఎడ్యుకేషన్ బాగా ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే కుజుమాదశ వచ్చింది, రాహుమాదశ. రాహుమాదశ యోగించకపోతే 18 ఏళ్ళ ఎడ్యుకేషన్ అనేది పెద్దగా ఉండదు.
లైఫ్ అంతా అదే కదా, రాహుల్లోనే మొత్తం ఇంచుమించు లైఫ్ కదా.
అంతే. అవును. చాలా మంది చదవకుండా ఉండేవాళ్ళకు చిత్త నక్షత్రం. చదువు సగంలో ఆపేసి 10th fail అవ్వడం, ఇంటర్ ఫెయిల్ అవ్వడం, డిగ్రీతో ఏదో సామాన్య మార్కులు తెచ్చుకుని రావడం ఈ చిత్త నక్షత్రం వాళ్ళే.
అరే
కాకపోతే వీళ్ళ ఇంటెలిజెన్స్ చాలా బాగుంటుంది, తెలివైన వాళ్ళు. సో ఎంత తెలివైన వాళ్ళంటే ఎలాంటి పనైనా ఒక పని నిర్ణయించుకుంటారు, స్పెషల్ పని అనమాట. ఆ పని వీళ్ళు తప్ప ఎవరు చేయలేరు. దాంట్లో వాళ్ళు దాన్ని రాణిస్తారు.
ఓకే,
ఆ పని అందరికి చూపించడం, అలవాటు చేయడం, ఇది నేను చేయగలను, ఇది నా వల్ల అవుతుందని ఒకటి. రెండోది ఏంటంటే మైండ్లో నెగిటివ్ రానిరు అసలు.
ఓ
నా వల్ల కాదు, నేను చేయలేను, నా కాదు అనే లక్షణం కూడా ఉండదు వీళ్ళకి. చేసేస్తాం, చేసి తీరుతాం అనే లక్షణం ఎక్కువ.
సూపర్. <chuckles>
ఎడ్యుకేషన్ లేకపోయినా బ్రహ్మాండంగా రాణించేది చిత్త నక్షత్రం వాళ్ళే. చాలా మంది రాహు దశ యోగించదు జనరల్గా. చాలా వరకు రాహు అనేది వీళ్ళకి ఇబ్బంది పెడతారు.
ఇబ్బంది పెడతారా?
18 years life spoil వీళ్ళకి. తర్వాత వచ్చేది గురు మహాదశ.
గురు
సో గురువు యోగిస్తే ఇంకా అక్కడి నుంచి లైఫ్ టర్నింగ్ ఉంటుంది. కొంతమంది గురువుగానే యోగించకపోతే శని మహాదశ వరకు వెయిట్ చేస్తారు. అయినా వీళ్ళు ఏం పట్టించుకోరు, అసలు కష్టపడుతుంటారు.
కష్టపడుతూనే ఉంటా.
వాళ్ళ పని వాళ్ళదే. మనం చెప్పే ఇప్పుడు ఈ జాతకాల్లో ఈ వింశ దశలు మనం చెప్తే తల్లిదండ్రులు ఏదైనా పాటించాలి కదా పిల్లల్ని చూసి. వాళ్ళెవరు విన్నా సరే పర్లేదు ఇన్నాళ్ళు అయిపోయింది, ఇంకో కొన్నాళ్ళు లాగేస్తుంది. అయినా ఇవన్నీ వింటే నేను వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నెగిటివ్ని మైండ్లో పెట్టుకోరు.
నెగెటివ్‌ని వినరు.
మంచి క్వాలిటీ కదండి.
మంచి క్వాలిటీ. చాలా మంచి క్వాలిటీ. సో, వాళ్ళు అనుకుంది వాళ్ళు చేసుకుంటారు. కష్టమో, నష్టమో నేను అనుకుంది నేను చేస్తాను. అది అవుతూనే ఉంటుంది. వెళ్తూనే ఉంటుంది. వెళ్ళని అని చెప్పి లక్షణం ఎక్కువగా ఉంటుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
చేస్తుంటారు. ఒకటి. రెండు, పొగడ్తలు బాగా పడతారు.
<chuckles> పొగడాలైతే వీళ్ళని <chuckles>
పొగిడితే చాలు. హమ్మయ్య!
భజన బృందాన్ని ఇష్టపడతారు.
ఆ!
<chuckles>
మీ అంతటి వాళ్ళు లేరంటే అలా. సో, కాకపోతే అందరితో కలవరు వీళ్ళు. చాలా తక్కువ మంది కలుస్తారు. తక్కువ మందిని పెట్టుకుంటారు. ఎందుకంటే ఎవరైనా పాయింట్ ఔట్ చేస్తే 10 రోజులు వీళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేసి 11వ రోజు పాయింట్ ఎత్తి చూపిస్తే వాళ్ళని కట్ చేసేస్తారు. వద్దు. నువ్వు నన్ను ఇప్పటి నుంచి చెప్పావంటే రేపటి నుంచి ఇంకా ఎక్కువ చెప్తుంటావు. విన్నానంటే. అయితే నాకు నీతో ఫ్రెండ్‌షిప్ వద్దు.
<chuckles> అమ్మ బాబోయ్, ఏ బాబోయ్.
రిలేషన్ కట్ కట్ రిలేషన్‌షిప్పే కట్ చేసేస్తారు ఏకంగా. అంత డేంజరు. అలాంటి లక్షణం ఎక్కువగా ఈ చిత్త నక్షత్రం వాళ్ళకి. సో, అందుకని వీళ్ళకి లైఫ్‌లో సెటిల్మెంట్ అనేది ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు చేసుకోవాలంటే భార్యతో గాని, భర్తతో గాని ఉంటుంది. అమ్మాయిలకి పెద్ద ప్రాబ్లమ్ ఉండదన్న నక్షత్రాలు ఎప్పుడు కూడా సీరియస్. ఎందుకంటే ఈ కాలం అమ్మాయిలందరికీ కలియుగ ప్రభావం ఏంటంటే ఆడపిల్లలకి అన్ని రంగాల్లో రాణించేస్తున్నారు. ఎడ్యుకేషన్ ఉన్నా లేకపోయినా పెళ్లి చేసుకుంటారు. ఆ మంచి హస్బెండ్ వస్తారు. చూసుకుంటారు. అబ్బాయిలకి చూసుకోవాలి ఎప్పుడు కూడా. అబ్బాయిలకి సెటిల్మెంట్ అనేది వైఫ్ బావుంటే వీళ్ళకి వైఫ్ ఎప్పుడు కూడా ఏంటంటే ఆయన టాలెంట్‌ని పొగిడే అమ్మాయి ఉండాలి. అప్పుడు వాళ్ళ రిలేషన్ బావుంటది.
ఓకే,
ఎత్తి చూపించే అమ్మాయి ఉంటే రిలేషన్స్ కట్.
బ్రేక్ అయిపోయింది.
డివోర్స్ తీసుకుంటారు.
అరే అరే.
ఇంకో పెళ్లి చేసుకుంటారు. లేకపోతే అవసరం లేదన్నారు సరే. కొంతమంది పెళ్ళే చేసుకోరు. వద్దు, ఒక భార్య వచ్చి ఏడిపించింది, ఇంకో చదువుకుని ఏడిపిస్తే నాకు అక్కర్లేదని చెప్పి వదిలేస్తారు. పెళ్లి కూడా చేసుకోకుండా ఉండేవాళ్ళు వీళ్ళు. వివాహం చేసుకోవడం అన్నా చేసుకోవాలన్నా వీళ్ళు జాతకం ఖచ్చితంగా చూపించుకోవాల్సిందే. ఎందుకంటే వీళ్ళకి కావాల్సిన క్వాలిటీస్ ఏంటంటే, వీళ్ళకి కావాల్సిన లక్షణం ఏంటంటే ఎవరైనా సరే వీళ్ళు విమర్శించకూడదు. తప్పు వీళ్ళదైనా సరే విమర్శించకూడదు. ఆ తప్పు వాళ్ళని వాళ్ళే విమర్శించుకుంటారు. వాళ్ళని వాళ్ళే శిక్షించుకుంటారు. వాళ్ళని వాళ్ళే కొట్టుకుంటారు.
ఇంకొకళ్ళు చేస్తే కుదరదు.
ఇంకొకరు చేస్తే ఒప్పుకోరు. అసలు వాళ్ళతో మాట్లాడరు. ఇంకా వాళ్ళతో ఇంకా అంతే, ఆ రోజుతో అంతం, ఇంకా లిస్ట్ లాస్ట్ అన్నమాట వాళ్ళు.
<chuckles> అమ్మ బాబోయ్,
వాళ్ళ దృష్టిలో వాళ్ళు ఇంకా నీళ్ళు వదిలేసినట్టు వాళ్ళకి.
టఫే అండి.
కొంచెం టఫే. అలాంటి లక్షణం ఎక్కువగా ఈ చిత్తా నక్షత్రం వాళ్ళు. జనరల్‌గా అంతే, వీళ్ళు ఆలోచన విధానం అలా ఉంటుంది.
గురు మహర్దశలో ఏమైనా మార్పు వస్తుంది అనుకోవచ్చా?
వీళ్ళు ఎప్పుడు మారరు నాన్న.
మారరా?
ఎప్పటికీ మారని ఒక నక్షత్రం. మన 27 నక్షత్రాల్లో అస్సలు మారని నక్షత్రం ఏంటంటే పుట్టినప్పటి నుంచి పెద్ద వరకు లాస్ట్ ఎండ్ ఆఫ్ లైఫ్ వరకు ఉండే నక్షత్రం ఇదే. లక్షణాలు ఇవే వీళ్ళవి. మారరు వీళ్ళు. సో బాగున్నా వాళ్ళు హ్యాపీగానే అనిపిస్తారు. బాగోలేకపోయినా వాళ్ళు అలాగే ఉంటారు. సో బాగాలేదని చెప్పరు, బాగుందని చెప్పరు, నెమ్మదిగా వెళ్ళిపోతుంటారు. సో పక్కన వాళ్ళు డిస్కస్ చేసి వాళ్ళు డిస్టర్బ్ చేస్తారని వాళ్ళతో మాట్లాడరు. ఇవాళ వాళ్ళ జాతకం చూపించారు అనుకోండి, వాళ్ళు ఒక్కరికి ఫోన్ చేసి వాళ్ళు మాట్లాడేసుకొని వాళ్ళు రెమెడీస్ తీసుకొని పక్క వాళ్ళతో డిస్కస్ చేయరు. నచ్చితే చేసేసుకుంటారు, లేకపోతే చేయరు. ఇది వీళ్ళది.
రైట్. సో వివాహం అనేది ఏ టైంలో చేసుకోవడం కరెక్ట్ అనుకోవచ్చు వీళ్ళు?
వాళ్ళ వివాహం అనేది ఏంటంటే వీళ్ళకి ఏ టైం అనేది కాదు, మెయిన్ వివాహం అవుతుంది వీళ్ళకి. కాకపోతే మెయిన్ జాతకం చూపించి పెళ్లి చేసుకోవాలి, అది ఇంపార్టెంట్ అంతే.
ఓకే, ఇందాక చెప్పారు మీరు.
వివాహం బాగానే ఉంటుంది, చేసుకుంటారు.
ఖచ్చితంగా జాతకం
జస్ట్ ఖచ్చితంగా జాతకం చూపి చేసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే డివోర్స్ తీసేసుకుంటారు. అంటే వీళ్ళు తల్లిదండ్రులు కూడా వదిలేస్తారు నాన్న. 10 సార్లు కామెంట్ చేశారనుకోండి, తల్లిదండ్రులు కూడా దూరం పెట్టేసి దూరంగా ఉంటారు. వాళ్ళకి కావాల్సిన డబ్బులు పంపిస్తుంటారు. నేను నువ్వు రావట్లేదు అంటే వస్తారు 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 అని చెప్పి అంటారు. అంతే చెప్తారు తప్ప రారు, వెళ్ళరు. ఎందుకంటే ఏదో ఒక కామెంట్ చేస్తారు. వీళ్ళని ఎప్పుడు కూడా సపోర్ట్ చేసే మనస్తత్వమే ఉండాలి. ఆ సపోర్టింగ్ సిస్టమ్ అనేది భార్యతో ఉండాలి. లేకపోతే పిల్లలతో లేకపోయినా వీళ్ళు దూరంగానే ఉంటారు. అది.
ఓకే, మరి ఎట్లాంటి ఆరాధన వీళ్ళు చేసుకోవాలండి ఫర్ the better life? ఎట్లా?
ఖచ్చితంగా దత్తాత్రేయుని ఆరాధన చేసుకోవాలి నాన్న.
ఓకే.
ఎందుకంటే వీళ్ళ స్థిరత్వం అనేది ఉండదు. వాళ్ళ ఆలోచన విధానం ప్రకారం వెళ్తారు. ఒక విధంగా చెప్పాలంటే కొంచెం కొన్ని విషయాలు మూర్ఖంగా కూడా వెళ్ళిపోతారు వీళ్ళు. సో దెబ్బ తగులుతుంది తెలుసుకున్నా దెబ్బలు తిన్నా సిద్ధం అవుతారు వాళ్ళు. ఎందుకంటే ఇది నా ఇష్టం అని చెప్పేసి ఎవరి మాట వినరు కనుక. సో ఎవరి మాట వినాలి? దత్తాత్రేయ స్వామి మాట వినాలి. ఎందుకంటే ఆయన ఆరాధించడం.